Tollywood నటుడు Adi Pinisetty మరియు హీరోయిన్ Nikki Galrani ప్రేమకథ అందరికీ తెలిసిందే. ఇద్దరూ కలిసి పనిచేసిన సినిమాల సమయంలోనే దగ్గరయ్యారు. ఆ తర్వాత వారి బంధం ప్రేమగా మారి రెండు వేల ఇరవై రెండులో శుభముహూర్తంలో పెళ్లి చేసుకున్నారు. అప్పటినుంచి ఈ స్టార్ జంట తమ ఫ్యామిలీ లైఫ్ను చాలా సంతోషంగా గడుపుతున్నారు. ఇటీవల ఈ జంట వరలక్ష్మీ వ్రతం జరుపుకున్నారు. శ్రావణ మాసంలో జరిగే ఈ పండుగను ముఖ్యంగా వివాహితులు ఎంతో భక్తిశ్రద్ధలతో జరుపుకుంటారు. సంప్రదాయ దుస్తుల్లో, పూజా సామగ్రితో ఇంట్లో శ్రద్ధగా వ్రతాన్ని పూర్తి చేశారు ఆది నిక్కీ దంపతులు. Nikki Galrani సాంప్రదాయ చీరలో అందంగా కనిపించగా, పూజలో పాల్గొన్న ఆది కూడా ఎంతో భక్తితో ఉండటం ఫోటోల ద్వారా స్పష్టంగా కనిపించింది. ఈ ఫోటోలను నిక్కీ తన సోషల్ మీడియా అకౌంట్స్లో షేర్ చేసింది. ఫోటోలు బయటకు రాగానే అభిమానులు కమెంట్స్ ద్వారా ఈ జంటకు శుభాకాంక్షలు తెలిపారు. కపుల్ గోల్స్ అంటూ మెసేజ్లు పెట్టి తమ అభిమానాన్ని వ్యక్తం చేశారు. Adi Pinisetty Nikki Galrani జంట ఎప్పుడూ పాజిటివ్ వైబ్స్ ఇస్తూ తమ వ్యక్తిగత జీవితంలోని మధుర క్షణాలను అభిమానులతో పంచుకోవడం ప్రత్యేకం. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.